South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
Yes, breaking news చూస్తున్నాం. రష్యా Ukraine కూడా వెనక్కి తగ్గనంటుంది. మూడేళ్లలో జరగని భయంకర యుద్ధం అక్కడ జరుగుతోంది. డ్రోన్లతో ఇరు దేశాలు నిరంతర దాడులైతే చేసుకుంటున్నాయి. Ukraine భూభాగంలోకి రష్యా ఎంట్రీ ఇచ్చింది. రష్యా దాడులను Ukraine తట్టుకోలేకపోతోంది. గ్రామాలపై బాంబుల వర్షం కురిపిస్తుంది. గ్రామాల్లో ప్రజలను Ukraine ఖాళీ చేస్తున్న పరిస్థితి నెలకొంది. అక్కడ యుద్ధ ఖైదీలను రష్యా విడుదల చేసింది. ఇటు russia ukraine war అయితే పీక్స్ కి చేరిందని చెప్పుకోవచ్చు. Ukraine పై రష్యా అసలు కనికరం చూపడమే లేదు. బాంబులు వేసి బెంబేలెత్తిస్తోంది. మూడేళ్లు జరగని యుద్ధం ఇప్పుడు జరుగుతోందని చెప్పుకోవచ్చు. అక్కడ రష్యా అతిపెద్ద దాడులు చేస్తోంది. పుతిన్ తన విశ్వరూపాన్ని చూపిస్తున్నాడు. సోమవారం సాయంత్రం నుంచి రష్యా చేస్తున్న భీకర దాడులతో Ukraine గడగడలాడిపోతోంది. Ukraine లో గ్రామాలు ఖాళీ అవుతున్నాయి. ఆ దేశ రాజధానితో పాటు ఇతర జిల్లాల్లో మారుమూల ఊళ్లకు కూడా రష్యా ఆయుధాలు దూసుకొస్తూ ఉండటంతో ప్రజలు భయంతో పారిపోతున్నారు. ఈశాన్య Ukraine లో 7 గ్రామాలను అర్జెంటుగా ఖాళీ చేయించి సురక్షిత ప్రాంతాలకు ప్రజలను ప్రభుత్వం తరలిస్తోంది. రష్యన్ దళాలు Ukraine లో మరిన్ని భూభాగాలను ఆక్రమించి ముందుకు సాగుతున్నాయి. Ukraine ప్రాంతం డిప్రోప్రెట్వర్క్స్ లోని అంచున ఉన్నాయి. ఏ క్షణమైనా ఆ ప్రాంతంలోకి దూసుకెళ్లే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. మూడేళ్లలో ఇది అతిపెద్ద చర్యగా మనం చూడొచ్చు. రష్యా చేస్తున్న నిరంతర దాడుల్లో Ukraine కు ప్రాణ ఆస్తి నష్టం భారీగా జరుగుతోంది. తాజాగా జరిగిన దాడిలో వందలాది మంది డ్రోన్లు, మిసైల్స్ అటాక్లో కీవ్లో ఒకరు, దక్షిణ ఓడరేవు నగరం ఒడెసాలో ఇద్దరు మరణించినట్లుగా సమాచారం. కనీసం 13 మంది గాయపడి ఉంటారు. సెయింట్ సోఫియా కేథడ్రల్తో సహా భవనాలు దెబ్బతిన్నాయి. Ukraine నగరాలపై రష్యా మొత్తం 315 డ్రోన్లు మరియు 7 క్షిపణులను ప్రయోగించిందని Ukraine సైన్యం అంటోంది. Ukraine ను ఎయిర్ డిఫెండర్లు 213 డ్రోన్లు, 2 బాలిస్టిక్ క్షిపణులు మరియు 2 క్రూయిజ్ క్షిపణులను కూల్చివేసినట్లుగా Ukraine సైన్యం తెలిపింది. రష్యా దాడులకు ప్రతీకారంగా Ukraine కూడా దాడులు చేస్తున్న పరిస్థితి అక్కడ నెలకొంది. అయితే Ukraine దాడులను రష్యా అడ్డుకుంటోంది. సోమవారం రాత్రి నుండి మంగళవారం వరకు వైమానిక రక్షణ విభాగాలు 109 Ukraine డ్రోన్లను కూల్చివేసినట్లుగా రష్యా రక్షణ మంత్రిత్వ శాఖ ఇప్పటికే తెలిపింది. బెల్గోరోడ్ నగరంలోని పెట్రోల్ బంకుపై యుక్రేనియన్ డ్రోన్ దాడిలో ఒకరు మృతి చెందగా మరో నలుగురు గాయపడినట్లుగా ప్రకటించింది ప్రభుత్వం.
ఒకవైపు భీకర యుద్ధం జరుగుతున్నా మరోవైపు యుద్ధ ఖైదీల విడుదల, యుద్ధంలో చనిపోయిన సైనికుల అప్పగింత ఒప్పందం కొనసాగుతోంది. రష్యా మానవతా దృక్పథంలో Ukraine యుద్ధ ఖైదీలను విడుదల చేసింది. గత వారం టర్కీలోని ఇస్తాంబుల్లో జరిగిన చర్చల సందర్భంగా కుదిరిన ఒప్పందం ప్రకారం రెండు వైపుల నుంచి 1000 మందికి పైగా ఖైదీలను విడుదల చేయాలని భావించారు. ఈ నేపథ్యంలోనే మొదటి విడతగా ఖైదీ మార్పిడి జరుగుతోంది. రష్యా జైల్లో ఉన్న Ukraine యుద్ధ ఖైదీలను మంగళవారం విడుదల చేసింది. వారు Ukraine లో అడుగుపెట్టి తీవ్ర భావోద్వేగానికి గురయ్యారు. ఆయన వారిని చూసుకుని ఆలింగనం చేసుకుంటూ కన్నీరు కార్చుకున్నారు. మాతృభూమిలోకి రాగానే పునర్జన్మ వచ్చిందని భావించి జై Ukraine అంటూ కూడా వాళ్ళు నినాదాలు చేశారు. అక్కడ యుద్ధంలో చనిపోయిన సైనికుల మృతదేహాలను కూడా Ukraine కు రష్యా అప్పగించడం జరిగింది. శాంతి చర్చల నేపథ్యంలో మృతదేహాలు, యుద్ధ ఖైదీలను మార్పిడి చేసుకున్న Ukraine రష్యా యుద్ధంలో మాత్రం వెనక్కు తగ్గకపోవటం ప్రపంచాన్ని ఆందోళనకు గురి చేస్తోంది. 3 ఏళ్ల కిందట బలమైన రష్యా యుద్ధం ప్రారంభిస్తే Ukraine ఓడిపోతుందని, తొందరగా యుద్ధం ముగుస్తుందని అంతా భావించారు. కానీ అంచనాలకు మించి రష్యా దాడులను ధీటుగా ఎదుర్కొని Ukraine నిలబడింది. దానికి కారణం మిత్రదేశాలు అందిస్తున్న సాయమే. ప్రత్యక్షంగా, పరోక్షంగా యూరప్ దేశాలు, అమెరికాలో జెలెన్స్కీకి ఇప్పటి వరకు మద్దతుగా నిలబడ్డారు. ఇటీవల యూకే కూడా భారీగా డ్రోన్లను Ukraine కు అందించింది. అయితే గత కొన్ని రోజులుగా ఈ దాడులు, ప్రతిదాడులు మరింత ఉధృతమవుతున్నాయి. ఎప్పుడూ చూడనంతగా ఇరు దేశాలు భీకర దాడులు కూడా చేసుకుంటున్న పరిస్థితి కనిపిస్తోంది. శాంతి చర్చల ప్రారంభానికి ముందు ఆపరేషన్ స్పైడర్ వెబ్ తో Ukraine దాడి చేయటం యుద్ధం మరో మెట్టెక్కిందని చెప్పుకోవచ్చు. ఇక్కడ మధ్యలో ట్రంప్ వచ్చి మాట్లాడినా కూడా అక్కడ పుతిన్ వినని పరిస్థితి అయితే మనకి కనిపించింది. శాంతి చర్చలకి ఒప్పుకోను, Ukraine ఉగ్రదాడి చేస్తుంది, దీనికి ప్రతీకారం తీర్చుకుంటానని కూడా పుతిన్ చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. అదే Ukraine ఇప్పుడు కాళ్లు పట్టుకుంటున్న పరిస్థితి, ఆపండి రష్యాకి చెప్పండి అని కూడా అందరినీ వేడుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ఊర్లు ఊర్లు నాశనం అయిపోతున్నాయి. అక్కడ గ్రామాల నుంచి కూడా ప్రజల్ని తరలిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మనం ఆ విజువల్స్ కూడా Ukraine లో పరిస్థితి ఏ విధంగా ఉందో కూడా మనం అక్కడ సుమన్ టీవీ స్క్రీన్ మీద అయితే మనకి క్లియర్ గా కనిపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎవరైతే యుద్ధ ఖైదీలు Ukraine లోకి వచ్చారో వారందరూ కూడా కన్నీరు పెట్టుకుంటున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇప్పుడే మేము అక్కడ యుద్ధభూమి నుంచి వచ్చాము అని చెప్పి కూడా వాళ్ళందరూ ఖైదీలు తప్పించుకున్న తర్వాత ఖైదీలందరినీ కూడా Ukraine కి రష్యా ఇచ్చేసిన తర్వాత అక్కడంతా భావోద్వేగ వాతావరణం నెలకొందని చెప్పుకోవచ్చు. పునర్జన్మ వచ్చిందని కూడా వాళ్ళు భావోద్వేగానికి గురయ్యారు.
చాలా ఇయర్స్ తర్వాత వాళ్ళు కలుసుకున్న భావోద్వేగాలు అయితే మనకి స్క్రీన్ మీద అయితే క్లియర్ గా కనిపిస్తున్నాయి. ఎస్, రష్యా ఇంకా దాడులు చేయడానికి రెడీగా ఉంది, Ukraine లో ఉన్నట్లుగా కూడా మనకి తెలుస్తుంది. గ్రామాలపై బాంబుల వర్షం కురిపిస్తున్న పరిస్థితి అయితే మనకు అక్కడ కనిపిస్తుంది. Ukraine అసలు ఈ దాడులకి తట్టుకోలేకపోతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. గ్రామాలపై భీకరమైన దాడులు చేస్తుంది. ఇటు Ukraine కూడా ఉగ్రదాడి చేస్తుంది రష్యా అని చెప్తుంది. రష్యా కూడా Ukraine ఉగ్రదాడి చేస్తుంది అని కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. రష్యా దెబ్బతో యుద్ధం ఆపాలంటూ Ukraine కోరుతోంది. రష్యా ఇదే దూకుడు కొనసాగిస్తే Ukraine కి కష్టాలు తప్పేలా లేవు.